భార్యాభర్తల జోక్ ఒకటి చెప్తాను. ఒకరోజేమో భార్య అంటది భర్తతోని, ఏంటండి మీరు లేచిన కాంచి పడుకునేదాకా మొబైల్ మాత్రం విడిచిపెట్టట్లేదు, అలా అయితే ఎలా అండి అనేసి. అంటే భార్య కొంచెం తెలివి తక్కువదే. అప్పుడు భర్త ఏం చెప్తాడంటే బాగా ఆలోచిస్తాడు. ఆలోచించి భార్యకి ఎలాగైనా కథ చెప్పాలని అంటాడు. నువ్వు కొన్నేళ్ళ క్రిందట ఒక భయంకరమైన తపస్సు చేసావట దేవుడి దగ్గర. అప్పుడేమో దేవుడు ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకో అనేసి దేవుడు నీకు అడిగారు. అడిగితే అప్పుడు నువ్వు దేవుడికి ఏం చెప్పావంటే, నేను లేకుండా నా భర్త గడప దాటకూడదు, ఇంటా బయట కూడా నేను ఆయనతోనే ఉండాలి, నాకంటే ఆయనకి ఏది ముఖ్యం కాకూడదు, నిద్రపోయేటప్పటి నుంచి లేచే వరకు నన్నే చూడాలి, నాకు చిన్న దెబ్బ తగిలినా కూడా ఆయన తల్లడిల్లిపోవాలి, నన్ను కంటికి రెప్పలా చూసుకోవాలనేసి నువ్వు కోరుకున్నావు. అప్పుడు భగవంతుడేమో తదాస్తు అని చెప్పారనమాట. చెప్పి అప్పుడు నీకేటన్నారంటే, అయితే నువ్వు సెల్ ఫోన్గా మారిపో అనేసి నీకు వరం ఇచ్చారు దేవుడు. అందుకే దేవుడి మాటని మనం కొట్టకూడదు కదా, అందుకనేసి నేను మొబైల్ని విడిచిపెట్టట్లేదు అంటే అలా ఆవిడంటది, అబ్బా మీరు ఎంత మంచివారండి అనేసి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోద్ది. భర్త అనుకుంటాడు, అమ్మయ్య నేను సేఫ్ అనుకుని భర్త వెళ్ళిపోతాడు.